హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఫోర్డ్ ఈకోస్పోర్ట్ 2015 ఎండింగ్, 16 రిజిస్ట్రేషన్ అండి. డీజిల్ వెహికల్ మీకు కేవలం 65,000 తిరిగిందండి. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. డీజిల్ వెహికల్ మీకు లోన్ కూడా మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆ లోన్ కూడా ఇప్పిస్తామండి. టైటానియం వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి స్మార్ట్ కీ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ అలాయ్ వీల్స్ వస్తాయి, టోటల్గా అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి డీజిల్ వెహికల్ మీకు కేవలం 65,000 తిరిగింది. మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆ లోన్ కూడా మేము చేయిస్తామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఒకసారి చెప్తా చూడండి. అలాయ్ వీలు చూసుకోవచ్చు, కొత్త టైరు, సిల్ టైరే ఉన్నది చూసుకోవచ్చు. ఈ సెన్సార్ మరి నొక్కగానే అన్లాక్ అవుతుంది, మళ్ళీ ఇది నొక్కగానే లాక్ అవుతుంది. స్టెప్ని కూడా కొత్త టైర్ ఉన్నది చూసుకోవచ్చు. Diesel vehicle. Air bag, సీట్లు కూడా కొత్తగానే ఉన్నాయండి, చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. Power window, diesel vehicle, roof కూడా చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. ఈకోస్పోర్ట్ అంటేనే బిల్డ్ క్వాలిటీ బాగుంటుందండి. పవర్ విండో, రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇది లాక్ అయిపోయింది చూడు, మళ్ళీ ఇది నొక్కగానే వచ్చేస్తుంది. Unlock, lock, unlock.
చూసుకోవచ్చు. Company music system, auto climate AC చూసుకోవచ్చు. 5 speed manual gear, air bag, audio control, air bag. Reading వచ్చేసి మీకు 69,000 తిరిగిందండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటను. ఇది ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఏసీ కూడా వేద్దాం, చూసుకోవచ్చు. ఆన్ అయింది. చల్లగా, చాలా అంటే చాలా చల్లగా వస్తుందండి, చూసుకోవచ్చు. సెన్సార్స్ చూసుకోవచ్చు. ఏసీ కూడా ఓకే. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015, 16 రిజిస్ట్రేషన్. మీకు మొత్తం రీడింగ్ 65,000 అని చెప్పిన, సారీ, 69,000 ఉన్నదండి. రీడింగ్ వచ్చేసి 69,000 ఉన్నది. టీఎస్ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా మేము మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా ఇప్పిస్తామండి. ఇది వచ్చేసి టైటానియం వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ వస్తుంది. స్టెప్ని కూడా సీల్ టైరే, నాలుగిటికి నాలుగు సీల్ టైరే ఉన్నాయి. దీనికి వచ్చేసి టీఎస్ వెహికల్, మీకు తెలంగాణ నుంచి, తెలంగాణ వెహికల్, అదర్ స్టేట్ నుంచి వచ్చి తెలంగాణ అయిన వెహికల్ కాదండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఇది మాత్రం 2015, 16 రిజిస్ట్రేషను, కేవలం 4,80,000 రూపాయలు చెప్తున్నామండి. చాలా తక్కువ ధరలు అంటే తక్కువ ధర, బంపర్ ఆఫర్ ఇస్తాం. కేవలం 4,80,000 రూపాయలకి ఇస్తున్నాము. ఈ వెహికల్ వచ్చేసి 69,000 తిరిగింది. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ అంటే కేవలం 4,80,000 రూపాయలు, 4,80,000. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARSలో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో <clears throat> MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇస్తామండి. కావాలంటే మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాత ఒక 5-10 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే మీరు వెహికల్ తీసుకోవాలి, మీకు నచ్చితేనే తీసుకోవాలి. మీకు మా వీడియోని మాత్రం ఫుల్ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మీరు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. ఈ వెహికల్ మాత్రం MANOJ CARS ఉన్నాయి. ఇంకా డౌట్ ఉంటే కింద నంబర్ కాల్ చేయండి. Okay friends, right.